తెలంగాణలో రేవంత్ రెడ్డి పరిపాలన కానీ ఆయన ఇచ్చిన పథకాలు కానీ మీకు ఎట్లా అనిపిస్తుంది?
ఏం పథకాలు ఇచ్చిండమ్మా ఆయన?
ఫ్రీ కరెంట్ కానీ, ఫ్రీ బస్ కానీ, 500 రూపాయల గ్యాస్ కానీ, సన్న బియ్యం ఇట్లా.
ఇచ్చిండు, 500 అన్ని ఇచ్చిండు ఆయన పిల్లగాడు.
ఇయ్యలేడా పిల్లగాడు? అంటే కేసీఆర్ ఉన్నప్పుడు ఎట్లుండే మళ్ళా?
కేసీఆర్ మంచిగా చేసిండు.
అంటే ఇప్పుడు ఇట్లా ఇన్ని సమస్యలు ఉన్నాయి కదా, అసెంబ్లీ సెక్షన్స్ అవుతున్నాయి. మొన్నటికి మొన్న చూస్తే కేసీఆర్ ఇన్ని రోజుల నుంచి కనిపించలేదు, ఇప్పుడు సడన్ గా మీడియా ముందుకు వచ్చి
ఈసారి చూడు ఎట్లా వస్తాడో కేసీఆర్, బంపర్ మెజారిటీ తోటి వస్తాడు.
మరి మొన్న చూస్తే అసెంబ్లీలో ఏం మాట్లాడకుండా 7 నిమిషాలకి వెళ్ళిపోవచ్చు కదా.
పోతాడు అట్లనే, మరి ఏం చేస్తాడు?
మరి మాట్లాడొచ్చు కదా, మా ప్రజలకు ఇంత సమస్యలు ఉన్నాయి అని అపోజిషన్ లో ఉన్నప్పుడు మాట్లాడాలి కదా.
ఇక మాట్లాడితే టైం రావాలి కదా, వస్తుంది ఇక టైం దగ్గర వస్తుంది.
ఎప్పుడు అసెంబ్లీలో మాట్లాడుతూనే కదా అంత టైం వచ్చేది, ఇంకెప్పుడు వస్తుంది? ఎప్పుడు మాట్లాడతాడు?
వస్తుంది వస్తుంది, ఊళ్ళో కొడుతూనే ఉండరు అంతా చప్పట్లు.
అంటే తోలు తీస్తా, నిలదీస్తా, 2 ఏళ్ళ టైం అయిపోయింది అని చెప్పింది
తోలు తీసిన పాపం లేదా అని.
ఎందుకట్లా?
రియల్ ఎస్టేట్ ఉందా ఏమన్నా సిటీలో? ఎందుకు పోయింది?
మొత్తం ఈయన వల్లనే పోయిందంట.
మొత్తం రియల్ ఎస్టేట్ కానీ మొత్తం మామూలు ప్రజలు బతకాలంటే కష్టం ఉంది సిటీలో. ఏమైనా కూలగొట్టడం, ఏందో మూసి అని మూసి పెట్టడం, అన్ని ఇబ్బందులు.